సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మున్సిపల్ కార్యాలయం ఎదుట మిషన్ భగీరత నల్లా పనులను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ పలు రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో పట్టణ వాసులు తరణాన్ని నిర్పించారు గత ప్రభుత్వం ఉచితంగా మిషన్ భగీరథ నీటిని అందించిందని రాజకీయ పార్టీల నాయకులు అన్నారు కానీ ప్రస్తుతం అంటున్న రాష్ట్ర ప్రభుత్వం మిషన్ భగీరథ నల్లా కనెక్షన్లపై నెలకు వంద రూపాయలు వసూలు చేస్తుండటంతో పేద ప్రజలపై భారం పడుతోందని ఆందోళన వ్యక్తం చేశారు శుద్ధి చేసిన నీరు ఉచితంగా ఇస్తామంటే గతంలో ప్రతి ఇంటికి మిషన్ భగీరథ నల్లా కనెక్షన్లు పెట్టుకున్నారని ఇప్పుడు పన్నులు వసూలు చేస్తామంటే పేద ప్రజలపై అదన భారం మోపడమేనని వాపోయారు స్థానిక మంత్రి పొన్న ప్రభాకర్ స్పందించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఈ సమస్యను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి మిషన్ భగీరథ నల్లా కనెక్షన్లపై పన్నును రద్దు చేయాలని కోరారు లేకుంటే ప్రతిపక్ష పార్టీలన్నీ కలిసి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు நீடி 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 அதி ல வைக்க

வேட்ஸ்ல அதி வாய்ட் பூட்டபால வைக்க பூடபாலே வைக்க मुनिपल वाखने <Five pressing ricochipation> రావాలి చెప్పు పేదలపై భారం పడుతున్న మిషన్ పరిత నీటి పనులు వెంటనే రద్దు చేయాలి అదేవిధంగా పాత బకాడలను వసూలు చేయాలంటే వసూలు చేద్దామని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ రోజున మున్సిపల్ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం చెప్పడం జరిగింది గత ప్రభుత్వం నిర్బంధంగా వసూలు చేయలేదు ఈ మధ్యకాలంలో కావాలని పన్ను పన్నులు వసూలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పగానే ప్రజలు బలవంతంగా వసూలు చేయాలని ప్రయత్నం చేస్తుంది తప్పకుండా ఈ ఈ ప్రతిపాదన విరమించుకోవాలి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన చెప్తుంది కాబట్టి పేదలపై ప్రజలపై భారం పడకుండా ఏదైతే నెలకు వంద రూపాయలు కట్టాల్సిన పరిస్థితుంది అనేక మంది పేదలు ఈ రోజున కనీసం రెండు పూటలు తిండి కలిపి పడుతున్నారు కాబట్టి కనీసం పూర్ణాలు చేసుకునే పరిస్థితులు కాబట్టి పేదవాళ్ళు ఉచితంగా ఈ మిశ్ర పెద్ద నీళ్లను అందించాలని చెప్పేసి ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్నాం స్థానిక మంత్రివర్గ గారు ఉన్న ప్రభాకర్ గారు కూడా ఉన్నారు కాబట్టి ఈ ఈ సమస్యలు రాష్ట్ర వ్యాప్తంగా ఉండదు కాబట్టి తీసుకపోతే వారు కూడా తేటు తక్కుతుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వం ముఖ్యమంత్రిగా తీసుకొచ్చుకుపోయి పేద ప్రజలకు న్యాయంపై ఈ సందర్భంగా మేము ధర్నా చేస్తుంటే మున్సిపల్ అధికారులు స్పందించే పరిస్థితి లేదు ఇలా గంట సేపు ఇక్కడ ధరల కింద కూర్చొని ధరలు చేస్తుంటే నిద్ర చేస్తుంటే బిరు పత్రం ఇద్దాన్ని బిరుతుపత్రం ఇద్దామని చెప్తుంటే ఇలా మున్సిపల్ అధికారులు పట్టించుకునే పరిస్థితి లేదు ఇలా మేము కోరుతున్నాం ఇప్పటికైనా ప్రజలు కనుక ఏదైనా విజ్ఞప్తి చేస్తే తప్పకుండా స్వీకరించాల్సిన అవసరం లేదు ఇది ఉద్యమాల గంట అదేవిధంగా నిజాదిగా నిజాతిగా పనిచేసే గట్టా పోరు గంట తప్పకుండా అధికారులు స్పందించాల్సిన న్యాయమైన డిమాండ్స్ కనుక పోరాటం చేస్తే అధికారులు విజ్ఞప్తి విజ్ఞప్తి చేయడం కోసం ముందు రావాలని చెప్పి కోరడం అదే అదేవిధంగా ప్రజల పట్ల ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా కూడా ఈ పదవ పక్షం తప్పకుండా పోరాడుతుందని చెప్పేసి కౌతాలు హెచ్చరిస్తున్నాం అంతా కూలి చేసుకునేటప్పుడు అప్పటి కూలి చేసుకునే మాది ఇక ఇప్పుడు కూడా గడవదు ఇప్పుడు కూలి అప్పుడు చేసుకుంటే వాళ్ళకి వంద మంది బిల్లు అంటే మా తోటి చేసారని అధికారులకు వినపవించుకోవడం జరిగింది మేము అంతా కూలిల్లం కాబట్టి మేము మా అధికారులు సహించి ఉన్న ప్రపంచర్ గారు దీని మెట్రో సరి మా ఏదైనా ఒకరి నాయకులు చేయాలని ఉష్ణాబాద్ మున్సి ఉష్ణాబాద్ మున్సిపాలిటీ మేము ఒక వందేరు బిల్లు కట్టమనే కనుక నగర పంచాయతీ సిబ్బంది చెప్పడానికి మేము ఇక్కడికి రావడం జరిగింది కట్టమని అంటే పాత బడ్జెట్ మొత్తం ఏడు వేల నాలుగు వందల పది రూపాయల బిల్లు ఉన్నది గత ఎనిమిది సంవత్సరాల నుంచి బిల్లు పెండింగ్ ఉందని చెప్పేసి మమ్మల్ని కట్టమని అడగడం జరిగింది దయచేసి మాకు అప్పటి నుంచి తీసుకుని తీసుకు అనేది మాకు ఫ్రీ అని చెప్పారు గత సంవత్సరం నుంచి మమ్మల్ని కట్టమని ఏ అడ్ కాదు అడగలేదు అప్పటి నుండి వరకు కూడా మాకు ఎలాంటి నోటీసులు ఇవ్వలేదు మేము అప్పటి నుండి ఇప్పటివారి దాకా కూడా మాకు ఉన్నప్పుడు మేము నగర పంచాయతీ తరఫున ఇక్కడికి వచ్చి మాట్లాడడం జరిగింది అప్పుడు ఏది లేదు మాఫీ చేస్తామని చెప్పేశారు గత ఎమ్మెల్యే సతీష్ కుమార్ గారు ఉన్నప్పుడు కూడా మేము అడిగినాం అప్పుడు కూడా కట్టు లేదు మరి అర్థం చేస్తామని చెప్పారు ఈ ఇప్పుడు ఈ పరిస్థితిని కొందం ప్రభాకర్ గారికి స్పందించి మన సిద్దిపేట కలెక్టర్ గారికి వినియోగించుకొని మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో మేము వాటరు వాడుకున్నారు మీరు కట్టాలి అది గవర్నమెంట్ అది మాఫీ చేసేది అనేది ఉండదు అని ఇక్కడ సిబ్బంది చెప్తున్నారు సార్ దయచేసి మా మీద కొంచెం చర్య తీసుకొని మేము కట్టలేని పరిస్థితుల్లో ఉన్నాము ఆర్థికంగా ఎనిమిది ఎనిమిది వేల బిల్లు అంటే మేము ఇప్పుడు కట్టలేము మేము ఎంతో కొంత ఆరు నెలల బిల్లు కడదామని వచ్చేసి వచ్చేసరికి మమ్మీ డిమాండ్ చేసారు మేము మొత్తం కూడా మాతోని కాదు మేము కట్టలేము మాకు మిషన్ పగరత వాటర్ అనేది అప్పుడు అని వేసారు మేము ఇప్పుడు బిల్లు సహకరించడం లేదు కట్టడం లేదు కట్టరాదు మేము కట్టలేము మేము ఫుల్ చేసుకుంటు బత మేము కట్టలేము కాబట్టి కార్య ఏది కాంగ్రెస్ పొన్నం ప్రభాకర్ గారు గారు స్పందించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి ఈ ఈ పరిస్థితిని తీసుకువెళ్లి వినియోగించి మాకు ఇలాంటి పరిస్థితి మా పరిస్థితిని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం